Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయించడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య స్వప్నస్ఖలనం. చాలా మందికి నిద్రలో వీర్యం పడిపోతూ ఉంటుంది, ఉదయం పూట లేచేసరికి నీరసంగా ఉంటారు. సో అదేవిధంగా వారి యొక్క అండర్వేర్ చూసుకున్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరికైనా చెప్పుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి ముఖ్య కారణాలు ఏంటి అని మనం తెలుసుకోవాలి. అనవసరంగా మనం ఎక్కువగా నీలి చిత్రాలు లాంటి ఎక్కువగా చూస్తూ స్త్రీలను ఊహించుకుంటూ పడుకోవడం వల్ల, లేదంటే ఎక్కువగా హస్తప్రయోగాలు లాంటి అలవాట్లు ఎక్కువగా ఉన్నా, నరాల బలహీనత ఉన్న, శరీరంలో వేడి ఎక్కువగా వాతం లాంటివి ఉన్నా కూడా ఈ స్వప్నస్ఖలనం అంటే నిద్రలో వీర్యం పడిపోవడం అనేది జరుగుతుంది. ఇది చెప్పాలి అంటే ఒక రకమైనటువంటి బలహీనత అని చెప్పుకోవచ్చును. నరాల బలహీనత వల్లనే ఇలా జరుగుతూ ఉంటుంది. వెంటనే కనుక దీనికి మంచి చికిత్స కనుక తీసుకున్నట్లయితే ముందు ముందు అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నామని చక్కని చిట్కాలు ఉంటే చెప్పని చాలా మంది కూడా అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైనా సరే ఈ సమస్య బాధపడుతున్న వారు దీనికి సొల్యూషన్ కావాలి అనుకుంటే కనుక ముందు నేను చెప్పిన అన్నీ కూడా మీరు పూర్తిగా మానివేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువగా మద్యపానం, ధూపానం ధూమపానం చేసే వారిలో కూడా ఈ సమస్య ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి అలాంటివి, అదేవిధంగా ఈ నీలి చిత్రాలు చూడడము, ఊహించుకుంటూ పడుకోవడము, హస్తప్రయోగాలు ఎక్కువగా చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానివేయండి. సో అప్పుడే మీకు రిజల్ట్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. ఇకపోతే మనం చిట్కాలోకి వచ్చేద్దాం. దీనికి మనకు కావాల్సిందల్లా ఏంటంటే నువ్వుల చెట్టు. నువ్వుల చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు. ఇది ఒక పంటలాగా పండిస్తూనే ఉంటారు. దీనికి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే నువ్వుల చెట్టు యొక్క ఆకులు కావాలి. గుర్తుపెట్టుకోండి, నువ్వుల చెట్టు యొక్క ఆకులు ఒక పిరికెడు నువ్వుల చెట్ల ఆకులు తీసుకోండి. ఆ ఆకులను ఏం చేయాలంటే ఒక గ్లాసు నీటిలో వేసి బాగా దంచండి. ఓకేనా? దంచిన తర్వాత మనకు మామూలుగా రసంలాగా వచ్చేస్తుంది. మెత్తగా దంచండి, గ్రైండర్ అయినా చేసుకోండి. ఒక గ్లాసు నీరు, ఒక పిరికెడు ఆకులు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్ ఈ మిశ్రమానికి ఒకటి లేదా ఒకటిన్నర చెంచాడు కండ చక్కెర కలుపుకోండి. ఒకటి లేదా ఒకటిన్నర చెంచాడు కండ చక్కెర కలుపుకొని తాగేయాలి, అంతే. ఇదే చిట్కా. ఈ చిట్కాని కనుక మీరు ఫాలో అవ్వండి. చిట్కా చాలా సింపులే, కానీ దీని ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం వారం నుండి పది రోజుల్లోనే మీ స్వప్నస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో అంతేకాకుండా ఈ చిట్కాలు ఫాలో అయినప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పూర్తిగా మానివేయాలి. కేవలం నువ్వుల చెట్టు యొక్క ఆకులను దంచి నీళ్ళలో దంచి దానిలో కండ చక్కెర కలుపుకొని తాగండి ఉదయం పూట పరికడుపున ఒక గ్లాసుడు, అంతే చాలు. ఓకేనా? ఈ విధంగా చేయండి, తప్పకుండా మీ సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఇంకా మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక మా దగ్గరికి నేరుగా కూడా రావచ్చును.
మా address doctor Narsaiah, Ramu clinic, opposite Nanda hospital, Huzurabad road, Parakala, Warangal district. And మా mobile number eight three two eight five six one nine seven five, అదేవిధంగా nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. ఒకవేళ మా లైన్స్ కలవనట్లయితే కింద ఉన్న number nine seven zero three double seven four seven ఫోర్కి మీ సమస్యను చెప్పండి. మేము తప్పకుండా మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఒకవేళ కాల్స్ కలిగినా కలవకపోయినా వాట్సాప్ ద్వారా కూడా నేను మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను. ఇకపోతే మేము ఇచ్చేటన్ని కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అది మీ యొక్క పరిస్థితిని బట్టి, తీవ్రతను బట్టి, మీ వయసును బట్టి మేము మెడిసిన్ తయారు చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇంతవరకు ఒక్కరికి కూడా రాలేదు. ఖచ్చితంగా aayurvedam అనేది ఎవరికి కీడు చేయకపో సారీ మేలు చేయకపోయినా కీడు మాత్రం అసలుకే చేయదు. ఆ విషయాన్ని మాత్రం మీరు అందరూ గుర్తించండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ కూడా మీకు ఖచ్చితంగా చక్కగా పనిచేస్తాయి. ఖచ్చితమైన పథ్యంతో ఫాలో అయితే కనుక మంచి రిజల్ట్ కూడా త్వరగా రావడం జరుగుతుంది. ఇకపోతే చాలా మంది దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపిస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీరు ఫోన్ చేసి కనుక్కొని మీకు మెడిసిన్ మీ ప్రాబ్లమ్కి ఎంత అమౌంట్ అది అన్ని కూడా డీటెయిల్స్ అన్ని కనుక్కున్న తర్వాత మీకు మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా మేము పంపిస్తాం. మీ దగ్గరికి వచ్చిన తర్వాత మెడిసిన్ వచ్చిన తర్వాత అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాం. ఇందులో ఎలాంటి మోసము దగా కానీ ఎలాంటి అవి ఏమీ ఉండవండి. చాలా జెన్యున్గా రన్ అవుతున్న ఛానల్. ఇప్పటికీ దాదాపుగా లక్ష అరవై వేల పైగా సబ్స్క్రైబర్లను పొంది వాళ్ళ ఆదరాభిమానాలను కూడా పొందడం జరిగింది. సో మేము చాలా జెన్యున్గా వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీకు అడ్రస్కి అన్నీ కూడా మేము పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.